అయినా ఇది చిరంజీవి అభిమానులను బాధపరుస్తోంది కనుక చిరంజీవి పట్ల గౌరవాన్ని చూపుతూ ఈ పదాన్ని ఉపసంహరించుకోవాలని అంటానికి ఏంటి అభ్యంతరం? నాకు నిజంగా అర్థం కాదు. ఇంత మైల్డ్గా కూడా జనసేన రియాక్ట్ కాలేకపోతే ఇక జనసేన స్పైన్ టెస్ట్ కదా ఇది, వెన్నెముక టెస్ట్. ఇప్పుడు ఈ విషయంలో కూడా మాట్లాడకపోతే ఏ విషయంలో మాట్లాడతారండి? దానివల్ల వైసీపీ ప్యాకేజ్ అనే ఆరోపణలకు బలం చేకూరుతుంది కదా. చంద్రబాబు నాయుడు విషయంలో సొంత అన్నను మెగాస్టార్ని ఏమన్నా పవన్ కళ్యాణ్ ఏమీ చేయలేని పరిస్థితి అని వైసీపీ వారు విమర్శించడానికి జనసేన అవకాశాన్ని ఇస్తుంది కదా.
ఇప్పుడు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు తినాల్సిన టీడీపీ వాళ్ళు తింటున్నారు, జనసేన వాళ్ళు తినాల్సిన జనసేన వాళ్ళు తింటున్నారు. వాళ్ళు అవినీతి చేస్తున్నారు, వీళ్ళు అవినీతి చేస్తున్నారు. కొన్ని కొన్ని ప్రాజెక్టులు డీలింగ్స్ పెద్ద పెద్ద కాంట్రాక్టులు వీళ్ళు తీసుకుంటున్నారు, కొన్ని కొన్ని ప్రాజెక్టులు పెద్ద పెద్ద డీలింగ్స్ పెద్ద పెద్ద వ్యవహారాలు వీళ్ళు తీసుకుంటున్నారు. వీళ్ళు సంపాదిస్తున్నారు, వీళ్ళు సంపాదిస్తున్నారు. వీళ్ళకి రాజకీయం భవిష్యత్తు కావాలి, పార్టీ నిలబడాలి. వీళ్ళకి భవిష్యత్తు కావాలి, పార్టీ నిలబడాలి. డబ్బులు ఏమి ఊరికే రావుగా పార్టీ నిలబెట్టడానికి, పార్టీ ఆఫీసులు కట్టడానికి, దానికి దీనికి. కాబట్టి ఎవరిదా వాళ్ళకు ఉంటుంది. ఒక పార్టీ దగ్గర ఇంకో పార్టీ ట్రాన్సాక్షన్స్ అనేవి నడవు. కొన్ని డీలింగ్స్ ఉంటాయి, కొన్ని వ్యవహారాలు ఉంటాయి.